మానవసేవే మాధవసేవ అని అంకితభావంతో ప్రతి ఒక్కరూ ఉండాలని సిఆర్సి రూపశిల్పి, విక్టరీ గ్రూప్ ఆఫ్ అధినేత డాక్టర్ గొలుగూరి వెంకటరెడ్డి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం మండలం ఊబలంక గ్రామంలో మదర్ తెరీసా ఆశ్రమంలో జరిగిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మానవసేవే మాధవసేవ అని, లోపాలు శరీరానికే గాని మనసుకు కాదని, మనోధైర్యమే ఒక ఆయుధమని, ఆత్మస్థైర్యంతో వీరంతా ఉన్నత శిఖరాలు అధిరోహించాలని అన్నారు. మరో ముఖ్య అతిథిగా N A C L industry private limited H R P Sudhakar మాట్లాడుతూ, దివ్యాంగుల పట్ల ప్రేమ, ఆప్యాయత కలిగి ఉండాలని, ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషకరమని, ఇటువంటి వారికి మా సంస్థ ఎప్పుడూ చేయూతనందిస్తుందని తెలిపారు. అనంతరం దుప్పట్లు, పండ్లు, బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ కన్వీనర్ నడిమిల్లి సుబ్బరాజు వర్మ, గ్రామ వైస్ ప్రెసిడెంట్ కొవ్వూరి దుర్గారెడ్డి, మల్లిడి రామిరెడ్డి, చిట్టిరెడ్డి, ఐఈ కుమార్, జగపతిరాజు, కొవ్వూరి సుధాకర్ రెడ్డి, నల్లిమిల్లి సత్తిరెడ్డి, నేకూరి రాజేష్ కుమార్, ప్రమ్మి జాష్వాలు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇక్కడికి పిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో ఇక్కడ వేదిక మీద ఉన్న గ్రామ పెద్దలు సిట్రెడ్డి గారు, అలాగే హెడ్ మాస్టర్ రాజు గారు, కుమార్ గారు, అలాగే రామిరెడ్డి, దుర్గారెడ్డి గారు, ముఖ్యంగా ఎన్ఎఫ్సిఎల్ హెచ్ఆర్ గారు సుభాష్ గారు, ప్రకాష్ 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 అలాగే మరి ఇంత చక్కగా ఈ హోములు నడిపిస్తున్న కిషోర్ గారు, మరి వారి వైపుకి, అలాగే ఇక్కడికి విచ్చేసిన ఇతర పెద్దలు, ముఖ్యంగా మా వర్మ, మా కాదు, ఇలా సర్వీస్ చేయడం, ఇలాంటి పిల్లలకి సర్వీస్ చేయడమే చాలా గొప్ప విశేషం, అదృష్టం కూడా వారికి. ఎందుకంటే వాళ్ళు వేరే మార్గాన్ని ఎంచుకోకుండా ఈ పిల్లలకి సేవ చేయడం అనేది వాళ్ళు ఎంచుకోవడం అనేది చాలా అదృష్టంగా కూడా భావించాలి. చాలా గొప్పతనంగా, చాలా మంచి మనసుగా అభినందించాలి. నేను ఇంతకుముందు సత్యసాయిలో కలిసినప్పుడు కలిసాం, కానీ ఎప్పుడు నేను ఇక్కడికి రాలేదు. మా గణేష్ ఎప్పటి నుంచి అక్కడికి వెళ్ళాలని చెప్తున్నాడు. ఇలా ఈ సందర్భంగా పిలవడం చాలా సంతోషంగానే ఉంది. కానీ
అనే ఒక స్ఫూర్తితో అనేక సంస్థలుగా నడుస్తున్నటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యక్తి, అలాగే మళ్ళీ ఉన్నారు. వాళ్ళంతా పేర్లు నాకు ఈ లైటింగ్లో కనిపించట్లేదు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ దివ్యాంగుల ప్రపంచం వరల్డ్ వైడ్గా జరుపుకుంటున్నారని మన మాస్టర్ చెప్తున్నారు. నిజంగా జరుపుకుంటారు వీళ్ళు. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి గ్రామానికి కూడా ఒక అంగవైకల్యుడు, చెవిటి, లేని గ్రామం అంటూ ఉండదు. నా నాలెడ్జ్ ప్రకారం పరమాత్ముడి దృష్టిలో ఇది నా చేతిలోనే ఉంది సృష్టి, మీరు కానట్లయితే మీది వీళ్ళు ఎలా మార్చగలరో మార్చండి అని మనకు ఒక ప్రశ్న వేసే వ్యక్తిగా ప్రతి గ్రామంలోనూ ఉంటారండి. నా నాలెడ్జ్లో అలా అనుకుంటున్నాను అనమాట. అది వాళ్ళంతా మనం చూసి కొంచెం పాపభీతి అనేటువంటి మనకు కలగటానికి భగవంతుడు సృష్టించిన వ్యక్తులా అనేటువంటి విధంగా నేను భావిస్తున్నాను. అలాగే మరి అలాగే భావిస్తున్నాను. అలాగే భగవంతుని వల్ల మనం ఏ విధంగా భక్తి శ్రద్ధలతో ఉంటామో వీళ్ళని మనం చూసేటప్పుడు ఏదైనా వాళ్ళకి చేసేటప్పుడు కూడా అదే ప్రేమతో మనం ఉండాలని చెప్పేసి నా యొక్క నాలెడ్జ్ ప్రకారం నేను చెప్తున్నా. దీనికి సారథ్యం వహిస్తున్నటువంటి కిషోర్ మాస్టరు సుమారు పదిహేడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు ఆయనలో ఒక ఏదైనా స్పెషలైజేషన్ చూసేవాడిని. ఎట్లా అంటే కష్టపడుతూ ఇది వ్యవసాయం పని చేసుకుంటూ స్కూల్కి వచ్చేవాడు అనమాట. ఏదో వాళ్ళతో పాటుగా వాళ్ళ మిస్సెస్ కూడా దీనికి సంబంధించి కోర్సు నేర్చుకుని చెప్పేటువంటి వ్యక్తుల్లో వీళ్ళు ఎంతోమంది సంస్థలు రన్ చేయొచ్చు. వాళ్ళకి దీని మీద కౌన్సిలింగ్ ఇచ్చేటువంటి ఇది కూడా ఉండదు. వాళ్ళు ఏదో కమర్షియల్గా కూడా ఎంతోమంది చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తి కాదని నా నమ్మకం. కోర్సు నేర్చుకుని ఈ పిల్లడల్లా చాలా ఇదిగా ఉంటూ ఈ సంస్థలకు నడిపిస్తున్నందుకు ఆయన కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో.
సిబ్బందికి, తర్వాత తన విజయాన్ని ఇంటి పేరుగా మార్చుకున్న విక్టరీ వెంకరెడ్డి గారికి, మల్లెడి చిట్టెడ్డి గారికి, మాస్టర్ గారికి, చిన్నరాము, మన ఉప సర్పంచ్ దుర్గారెడ్డి గారికి, విచ్చేసిన జర్నలిస్టులు, మన సోదరులందరికీ నా నమస్కారాలు. ఈ రోజున అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం అంటే ప్రతిభావంతుల దినోత్సవం జరుపుకుంటున్నారు. అంటే మన మాస్టర్ గారు చెప్పినట్టు, రాజు గారు చెప్పినట్టు ప్రతి గ్రామంలో కూడా వీళ్ళు just one percent two percent పిల్లలు అలాగా అంటే జీన్స్ ఇబ్బంది వల్ల లేకపోతే ప్రమాదాల వల్ల వికలాంగులుగా లేకపోతే విభిన్న ప్రతిభావంతులుగా మారడం అనేది సహజ సిద్ధం. అయితే వీరిలో ఏదో ఒక అవయవం లోపంగా ఉన్నప్పుడు రెండో ఒక అవయవం రెట్టింపు యాక్టివిటీతో యాక్టివేట్ అయ్యి సామాన్యమైన వ్యక్తుల కన్నా వీళ్ళ అసాధారణమైన పనులు చేసే అవకాశాలు ఈ ప్రతిభావంతులకు ఉన్నాయని సైంటిస్టులు నిరూపించారు. అలాగే ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలన్నీ కూడా వీరిని ప్రత్యేకంగా గుర్తించి చదువుల్లో, ఉద్యోగాల్లో ఒక ప్రత్యేకమైన విభాగాలుగా అంటే ఒక రిజర్వేషను లేకపోతే వారికి ఒక కేటాయింపు ఇచ్చి వాళ్ళని గౌరవించడం జరిగింది. ఈ రోజున మనం ఏదైనా ఒక ఆఫీస్లోకి వెళ్తే లేదా రైల్వే డిపార్ట్మెంట్ ఎక్కడికైనా వెళ్తే కంప్లీట్ బ్లైండ్ ఉన్నవాళ్ళు టికెట్లు అమ్ముతూ ఉంటారండి. మనం ఏది చెప్తే అది బ్రైలీ లిఫ్ట్లో పట్టుకుని అంటే మనకన్నే తెలివితేటలుగా వాళ్ళు ఆ టికెట్స్ అమ్మడం, మనతో పాటు సమానంగా ఉద్యోగాలు చేయడం చేసేది. నేను ఏజెన్సీలో నా ఉద్యోగం తరపున నేను చేస్తున్నప్పుడు అక్కడ ఒక ఆయన ఐఏఎస్ ఆఫీసర్ ఉండేవారు, బ్లైండ్. ఎట్లారా బాబు ఏంటి అని ఆయన మేము మోసం చేయాలని చాలా ప్రయత్నం చేసేవాళ్ళు రిపోర్ట్ ఇవ్వడంలో, ఈ ఇల్లు అయ్యి రిపోర్ట్ ఇవ్వడం. కానీ వెంటనే నేను అలా చేత్తో పట్టుకునేవాడు, నువ్వు పలానా కదా విఆర్పురం ప్లీజ్ స్టాండ్ అని రెండు మూడు సార్లు నన్ను నిలబెట్టడం జరిగింది. అంటే అంత తెలివితేటలు ఉండబట్టి ఆయన ఐఏఎస్ అయ్యారు, పెద్ద ఆఫీసర్ అయ్యారు, మన ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నారు. సో మనం ఈ రోజున సొసైటీలో ఇటువంటి విభిన్న ప్రతిభావంతులను ఎప్పుడు కూడా చులకనగా చూడకుండా మనతో పాటు సమాజంలో ఈక్వల్గా చూడడానికి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇచ్చి ఎంతోమంది కృషి చేసింది. ఆ కృషిలో భాగంగా ఒక ప్రత్యేకమైన స్టడీస్ మన కిషోర్ వాళ్ళ వైపు చదువుకుని వీరిని గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి హక్కును చేర్చుకుని వాళ్ళకి తినడం నేర్పించి, తాగడం నేర్పించి, ఆ బాత్రూమ్కి వెళ్ళడం నేర్పించి, స్నానం చేయడం నేర్పించి, నిలబడడం, పేర్లు, అక్షరాలు ప్రతిదీ కూడా ఆ నేర్పడానికి మంచి అవకాశం మన గ్రామంలో వచ్చిందన్నమాట. మీకు అందరికీ తెలుసు, రావులపాలెం ఊబలంక అంటే దాన ధర్మానికి పెట్టింది పేరు. సో అట్లా కాకుండా సేవ చేయడానికి కూడా పెట్టింది పేరు ఇది. ఆ సేవలో భాగంగా ఈ రోజున మన రావులపాలెం మండలం ఊబలంక గ్రామంలో ఈ అంతర్జాతీయ వికలా వికలాంగుల దినోత్సవం అంటే ప్రతిభావంతుల దినోత్సవం అటెండ్ అవ్వడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి వచ్చిన ఈ వేది వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కిషోర్ గారికి, కుటుంబానికి నా.